మా గుంటూరులో అయితే మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంది. వర్షం పడేటప్పుడు ఎందుకో నాకు చికెన్ తినాలనిపిస్తుంటది ఎక్కువగా.
ఎప్
ఎప్పుడూలా కాకుండా ఇవాళ కొంచెం డిఫరెంట్ గా చేసుకున్నాను చికెన్ ఫ్రై కూడా. చికెన్ ని ముందు నీట్ గా వాష్ చేసుకుని అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం, 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన 2 మీడియం సైజ్ ఆనియన్స్, అప్పుడే ఫ్రెష్ గా దంచుకున్న 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
తర్వాత
ఇందులో మనం ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుని ఉడికించుకోవాలి.
చికెన్
ఉడికేలోపు అందులో కావాల్సిన మసాలా కూడా రెడీ చేసేసుకుందాం.
మసాలా
మసాలా ఇంగ్రీడియంట్స్ అన్ని స్క్రీన్ మీద ఇస్తాను. నేను ఎంత ఫాస్ట్ గా చెప్పినా చెప్పలేకపోతున్నా.
చేతకానమ్మకే
చేష్టలు ఎక్కువ అన్నట్టు అసలే నా వంట అంతంత మాత్రం, దానికి తోడు కూర చేసేటప్పుడు మధ్యలో గ్యాస్ అయిపోయింది.
అప్పటికే
చికెన్ ఆల్మోస్ట్ 90% వరకు ఉడికిపోయింది. ఇంకా రైస్ కుక్కర్ లో చేశాను మిగతా ప్రాసెస్. చికెన్ ఉడికిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర తరుగు, మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా, కరివేపాకు వేసుకొని ఓసారి బాగా కలుపుకోవాలి.
మసాలా.
మసాలా వేసిన తర్వాత ఒక 6 to 8 minutes ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, సారీ కుక్కర్ ఆఫ్ చేసుకోవడమే.